మొన్న వాళ్ళ అవ్వ చచ్చిపోయింది అట్లే వేసింది పుల్లారం.
వాళ్ళ చచ్చిపోతే వానికి కలిగింది, నాకేంద్ర ఇట్లా వేస్తాడవా?
ఉన్నీలే పాడు.
ఏ, ఒకవేళ రెడ్డి వారి వచ్చి పులహారం లెక్క తెచ్చేది తీసి మెడికై.
ఆ? వద్దులే పాడు.
ఎందుకు?
అప్పుడే చెప్పాలి కదా.
ఏయ్ మెడకో.
తీసినా.
మెడకేరా.
పైన కదా తీసి మెడకేయమనిందే. చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే, చలికాడే సరసగా ఉంటే, చట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కప్పుతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనపడకుంటే, కారు మబ్బులు కప్పుతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కనబడకుంటే, జగతిన ఉన్నది మనం ఇద్దరమని అనుకొని హత్తుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. అమ్మయ్య, నువ్వు మగోడు కదా, రాజు డాన్స్ చేయలేదు, ఆడవాళ్ళు డాన్స్ మాత్రం ఇట్లా వేస్తాడావా?
ఏ, మరి తెలుసు కదా నా కథ.
ఏమా? ఓ, నీ టైం బాగుందిరా. ఎట్లా రాజు అంటే పులి.
ఏ,
చలి చలిగా గిలి వేస్తుంటే ఆహాహా. ఏయ్. పద, సోమయాజుల పల్లెకి పోదాం పద.
ఏమిటిరా? ఏ, ఏమి ఎటువంటి తాత్కారం నీకు? నీతో రాము రాము రూపాయలు కలెక్షన్ కాదు. ఏ, ఎటువంటి ఏ పని నువ్వు చేయండి అయితే పొలాన్ని సరిగ్గా పట్టి మెడికాచు నువ్వు. ఎటువంటి బయలు నీకు తీయచ్చట్లే నేను.
తీసేస్తా తీసేస్తా అంటావు, ఒక నాటికి రావు.
యాటికిరా?
ఎంతసేపులు ఆడ బాత్రూంలో కూర్చోండి.
ఏ, బాత్రూంలో కాదు, నేను అనింది మెడ మీద తల.
మెడ మీద తల దిగబడి రావు.
అవును, మాకేం పని దిగుకో.
రా బయరెడ్డి కల్లా.
రెడ్డి వారు వచ్చుంటే గత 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 వణకలరా.
వనకల్లా. అయితే 4 గంటలకు ఆడాను డ్రమ్ములో నీళ్లు పోసుకుంటా.
చలిపడికేది కాదురా, రెడ్డి వారు వచ్చుంటేనే భయపడల్లా,
రెడ్డివారు వస్తుంటేనే
భయపడల్లా.
భయపడమంటారు, మీరు భయపడి చేస్తారు.
ఏయ్, అక్కడి నుంచి వచ్చేటప్పుడు చిన్నగా భయపడాలి అంతే.
చిన్నగానా?
చాలు, అంత మటుకు చాలు. ఒకసారి భయపడితే ఎంత కాదు. లేదా లేదా సరే. మహామంత్రి, నా పాలకుండాపురి పట్టణమున నా ప్రజలెల్లరూ సుఖముగా ఉన్నారు కదా?
అయ్యా రెడ్డి గారు, పట్టణమున సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సుఖముగనుందరు సకల జనంబులు అఖిల నాదులు. అయ్యా రెడ్డి గారు, తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలందరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
మహామంత్రి, అవును. ఆహా, అలాగైతే నేను కొత్తగా కట్టించిన కొలువు చావడి కస్తూరి గంధములతో నీళ్ళ మేదికములతో బహు శృంగారముగా అలంకరించి ఉన్నారా?
ఆహా, గంధములతో ఆహా అలాగే అలంకరించానయ్యా.
తక్షణమే కొలువు దర్బారు చేయనురా.
సరే.
కొత్త కానుక తెచ్చినాడు కొలువు చావిడి. కొత్త కానుక తెచ్చినాడు కొలువు చావుడికి బయలుదేరాడు చిన్నాగి.
కొలువుదీనాడు చిన్నాగిరెడ్డి పెగలపల్లి కాడ.
ఏంటి కూర్చోండి.
అతావా?
ఏమనుకున్నావని రెడ్డి వారి సింహాసనం.
ఏమదే? మీ న్యాయం సంపాదించినాడు, ఊర్లో ఇప్పించుకొని వచ్చింది. అది ఏ రోజుది అది?
ఏ వేరే వాళ్ళు వాళ్ళు కూర్చోంటారు చూడు, అవి వాళ్ళ కూర్చో. రెడ్డి వారి సింహాసనం అది.
అయితే కానీ లేమే.
ఏ దానిపై నువ్వు ఎక్కకూడదు.
నువ్వు నేను నేను నువ్వు
మేము ఎక్కొచ్చు. ఎక్కకూడదురా. ఎక్కొచ్చు. ఏ నువ్వు ఉన్నప్పుడు నాకల్లే చెయ్యే.
నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను
నువ్వు ఎక్కచ్చు, నేను ఎక్కకూడదు. నువ్వు ఎక్కకూడదురా, మేము ఎక్కచ్చు.
నువ్వు నేను గలాట్ ಮಾಡಬೇಡ, ಸುಮ್ಮನೆ ಇರಿ. ఇంక రాదు కన్నడ, ఎవరినన్ను అడగదా ముందు.
నువ్వు మాట్లాడు.
బాబు
ఏం బాబు?
కర్రా బాగుండవు, దున్నపోతుంది. దేవుడు దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే కనిపెట్టలా మానవుడా?
మీరు వాయించే లక్షణంగా ఉంటారు.
ఏమి లేవు, చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే?
ఆడుంది చూడు సింహాసనం,
సింహాసనం కాదు, ఇది సింహాసనము.
సింహాసనం అయిపో చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మీ ఎక్కకూడదంట.
ఇదే.
దేవుని చర్చిగా పెగల పిల్లల చర్చిగా చెప్పినాడు.
ఏమని మా ఎక్కు కూర్చొని ఆయన చెప్పింది దాని మీదకి మా ఎక్కకూడదని కాదు, ఎక్కకూడదని కూర్చోకూడదని.
ఆ. ఉం? ఎక్కకూడదు.
కూర్చోకూడదు,
ఓకే
ಅರ್ಜೆಂಟಾಗಿ.
కాందా దాని మీదకే
ఎక్కకూడదు, కూర్చోకూడదు.
అంతే. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు అంటే పిలుస్తారా?
సరే వస్తా.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు వెళ్తాను.
ఏం గట్టి తింటారా బాయ్?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో శ్యామాల బాత్ 2 బొక్కిట్లు ఉంది. 4 కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని మధ్యాహ్నం మధ్యాహ్నం 2 గలాసులు దాకా బాగా తప్పమవుతావు.
అవునా?
నువ్వు వానికి 2 తెచ్చేట్టుకున్నాడేమో. రెడ్డి,
ఏమి చెప్పారా?
నాదే పొరపాటు. నీవు మాత్రమే కొలువు తీరొచ్చునంటే నేను కొలువు తీరకూడదంట.
అలాగైతే దీని మీద నువ్వు కూర్చున్నావు కనుక నీ లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి నీట్గా కడిగి అలంకరించరా.
నీళ్ళు తెచ్చి కడగల్లా?
అవును. ఏమంత ఆస్కారమా?
సరే సరే,
చెప్పిన పని చేయరండి బా. ఆహా, కొలువు శృంగారమై ఉన్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమై ఉన్నాడు.
కడుపు కన్నం తింటావు, గడ్డి తింటావు నువ్వు.
యారా
నువ్వే కదా లోపలికి పోయి నీళ్ళు తెచ్చి కడగరా నిందా. లోపలికి పోతే లోటాలు లేవు, అందుకే సింహాసనం ఎత్తిపోయి కడుక్కోను.
దీన్ని ఎత్తుకోండి, నాకు మాట చెప్పాలి కదా నువ్వు.
ఎలా
ఏందలా నువ్వు ఎత్తుకొని పోతాంటే నాకు చెప్పాలి కదా, కింద పడితే తినా.
ఏమిటికి చెప్పల్లా? నీకు అంత ఆత్రమేమి రెడ్డి? నువ్వు కూర్చుంటాడు నాకు ఒక మాట చెప్పచ్చు కదా.
నువ్వు తీసా, నువ్వు మాట చెప్పాలి నాకు.
నాదే పొరపాట.
ఇంకొకటి పెట్టడా ఏ తారి నడుము విరిగిపోయిందా?
సారీ రెడ్డి గారు.
ఏ దీనిపై నువ్వు కూర్చున్నావు కనుక దీన్ని నీట్గా శుభ్రపరిచి ఏంద్ర రేపు నీట్గా అలంకరించరా పొలారు వేసి తుడుచు.
కనుక బట్టతో తుడిసేల్లా కబడాలేరే సారే జగినా
అలాగే ఏం తుడచరా? ఏ ఎంతసేపు ఇంకా?
కూర్చోప్ప.
ఏ పోలారు మీరా?
పోలారమా కూర్చో.
పన్నీరు చల్లరా?
పన్నీరు కొట్టాలా?
ఏంటిది? చూడు
ఇదే
ఇక్కడ మొత్తం ఇదంతా కొట్టు. ఇక్కడ ఏంటి పన్నీరు అంత కొట్టు.
పక్కన మగానికి ఎగురుతుంది పన్నీరు. కావాలి పో.
అట్లా శృంగారం చేయి.
ఏం చేస్తాడవురా?
ఎక్కువ భాష అతే.
ఏయ్ బాగా బాగా మళ్ళీ ఇంకోసారి కొట్టు.
ఇంకోసారి కొట్టాలంటే అర్ధ గంట ఉండాల.
ఏయ్ కొట్ట బిడ్డ నువ్వా వస్తుంది అదే.
ఈ చేయి నొప్పిప్పా, దీనికి అంత ఆటం ఉండదా?
ఆ చేత్తో కొట్టు. ఏయ్ వచ్చిన కాటి కొట్ట నువ్వా.
కొండంత రెడ్డి చెప్తాను, కొట్టమంటే కొట్టుకుని ఏమై నువ్వు?
కొడతానుండ్రా, కొడతానుండ్రా.
కొట్ట నువ్వా? కొట్టు మర్యాద చెప్తాను.
కొట్టినా చూడు, అక్కడ చూడు జనాల కల్లా.
ఏ పోరా లోపలికి. ఏమో తిప్పుతా కోతిమంగు నా కొడక, పోర లోపలికి.
పోరా.
పిల్లలు భయపడతారు, పోరు ఇంకా. ఏయ్ నేను తీసేయమంటే తీసేయి.
తీసేద్దునా?
ఈసారి కదలకండి పట్టుకో అంతే.
ఇది కదలకూడదా? సరేలే.
ఆహా కొలువు శృంగారమైతున్నాడు, కొలువు శృంగారమైతున్నాడు. ఒరేయ్ నీ మొఖమే రాడిట్లా
నువ్వు పైకి ఎక్కినలా?
యార్రా కింద పడితే వచ్చినా
ఓరి కొడక, ఏం కర్మ వచ్చిందిరా. ఎందుకురా మీరు కదిలిచ్చేది?
ఓగుగా ఓగో. ఏడ ఎత్తుకొని పోయింది నువ్వు?
పైకి ఎక్కినావేమో పెగలపల్లి అంతా మెరుగులు దిప్పుదా పడుకుంటాను.
నేను చచ్చిపోయినాను మెరుగు దుప్పునా పెట్టడా
దీని మీద కూర్చోయితా.
అంత పైకి ఎక్కుతానేమో, పోడు లోపలికి పెట్టేసాడు దాన్ని. ఏ రైట్లా ఏడు అవసరం అడిపి కూర్చోపో, అడిపి కూర్చోపో.
ఏడా మళ్ళీ వచ్చి తింటావా?
ఏం తినేది?
ఆడ పీ కూర్చోపంటివే.
ఏయ్ అట్లా కాదు, అక్కడ వెళ్ళి కింద కూర్చోమండి.
ఏడా ఈ తావు కూర్చుంటా.
ఆ ఏడో కూర్చో, కూర్చోరా. అబ్బా
ఎవర్రా బ్యా నిందే?
వాడా. ఏయ్ ఏ పక్క కూర్చోడా? వాడా. ఆడని ఏదిరిదిరే
నాకేమో గాలి పోతాంది పోవు.
మహామంత్రి లోపలికి వచ్చి హాస్పిటల్లో చూపిస్తా. మహామంత్రి నేను కొలువు కుటుంబం కూర్చున్నాను కావున ఇప్పుడంత ప్రమణ కరిగి నా భార్య అందాల రాణి అపురూపవతి సుందరాంగి కొండమ్మ దేవుని ఆ జారమును పిలిపించరా?
కావున అరిగి ఆహా అవును ఆహా ఎవరు?
నువ్వే.
నేను పోయి నీ భార్యని పిలిపించాలా?
అవును.
నేను పోయి పిలుస్తా అమ్మ నాకు వస్తుందా?
వచ్చేది
కాదు, నా వెనకింటి వస్తుందా అని.
రెడ్డి వారి ఆజ్ఞ చెప్పు, నీ వెంబడి వస్తుంది.
అప్ప చిన్ననాగిరెడ్డి వారు పిలిపించినాడు, నువ్వు నాకు నా వెనకింటి రావాలంట అమ్మగారు అని చెప్పి పిలుచుకొని వస్తా.
ఏ ఏ అది అది పో పోరా.
సరే పాతాన్నా
ఏ పోవాయ్
పాతాలేవాయ్ పాతాలేప్ప అనింది.
పో, దగ్గరుండి పిలుచుకోండిరా.
వెళ్ళిపోయి, ఎప్పుడే వెళ్ళిపోయి.
ఏం పుట్టబోసి నీకు భయపడి పగులు ఎల్లీరికాయలు అమ్ముతా అంటాడు మా ఊరితో పెట్రోల్ బంకుతావా? 10కి 20కి తీసుకునేది 40 50 అమ్ముకునేది. వీటికి వచ్చి ఇప్పుడు మాకు ధనం ఉంది, ధాన్యం ఉంది, రొక్కం ఉంది, లే జల్లిన.
చెప్పింది పని చేయరా, చెప్పింది పని చేయ. వాళ్ళు ఎవరు అడగలా? ఎల్లుగా నమ్ముతారా? ఏ నమ్ముతారా వాడు? అది ఎవరు అడగలేదురా. చెప్పింది పని చేయరా.
మధ్యాహ్నం ఇంటికి అన్నానికి కూడా వాడు ఆ కొబ్బరి అంతా క్యారీ లేక దేవుకొని ఇంటికి
చెప్పింది పని చేయరా.
యాడుందో ఏమో కొనమ్మ. ఎట్లా కొబ్బరి పెళ్ళం కొబ్బరి పిలిచేది? నాకేం సరే పడదు ఆడవాళ్ళతో పిల్లలు అంటే. గాడ కూర్చోంది మా కొండమ్మా.